Hi guys, Mahesh friends. కేవలం పదవ తరగతి మరియు ఐటీఐ విద్యార్హతతోనే ప్రభుత్వ కొలువు సాధించే అవకాశం అనేది రైల్వేలో మనకు లభించడం జరుగుతుంది. ఒక లక్ష మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది రైల్వే కొలువులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వీటికి ఆల్రెడీ మనకు దరఖాస్తులు అనేవి ప్రారంభమైతే అయిపోయాయి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా అప్లై చేయకపోయినట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా అప్లై అనేది చేసుకోండి. రైల్వేల వారీగా ఖాళీలు అనేవి మీరు ఇక్కడ చూడవచ్చు. Central railway, east coast railway, ఇలా చాలా మనకు ఈ యొక్క రైల్వే సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మన యొక్క తెలుగు ప్రాంతాలకు సంబంధించి కూడా వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది కాబట్టి మీకోసం ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నా. సో ఖచ్చితంగా వీటికి అప్లై అనేది చేయండి. పోస్ట్ అనేవి ఇక్కడ మీరు చూడవచ్చు. Assistant workshop mechanical, assistant bridge engineering, assistant C and W mechanical, assistant depot stores, assistant loco shed diesel, assistant loco shed electrical, assistant operations electricals, assistant pointsman traffic, assistant signal and telecom, ఇలా మనకు చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి కేవలం మనకు పదవ తరగతి మరియు ఐటీ విద్యార్హతతోనే ఈ యొక్క పోస్టుకు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. మనకు దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ సంబంధించి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చాలా ఎక్కువ వేకెన్సీస్ అని చెప్పుకోవచ్చు. అసిస్టెంట్ వర్క్షాప్ మెకానికల్ సంబంధించి ఆరు ఇరవై నాలుగు, అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇంజనీరింగ్ సంబంధించి నూట అరవై మూడు, అసిస్టెంట్ సిఎండబ్ల్యూ మెకానికల్ మూడు వందల ఐదు, అసిస్టెంట్ డిపో స్టోర్ సంబంధించి నూట ఐదు, అసిస్టెంట్ లోకోషెడ్ డీజిల్ రెండు వందల ఇరవై తొమ్మిది, అసిస్టెంట్ లోకోషెడ్ ఎలక్ట్రికల్ నూట ఒకటి, అసిస్టెంట్ పాయింట్స్ మ్యాన్ ట్రాఫిక్ పంతొమ్మిది నలభై తొమ్మిది, అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికాం మూడు వందల ముప్పై మూడు. ఈ విధంగా మనకు దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వయో పరిమితి విషయానికి వెళ్ళినట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళు అనేది వయో పరిమితి అయితే ఉంది. మనకు ఓబీసీలకు త్రీ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు five years upper age relaxation ఇచ్చారు. పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి పదేళ్ళు అనేది మనకు వయో పరిమితి అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఈ యొక్క పోస్టులకు పదవ తరగతి ఐటీఐ లేదా ఎన్ఏసి ఉత్తీర్ణ సరి సరిపోతుంది. ఆ యొక్క పోస్ట్కి అనుగుణంగా మనకు విద్యార్హత అనేది చూసుకొని అప్లై అనేది చేసుకోండి. ఎంపిక అనేది మనకు త్రీ స్టెప్స్ ఉంటుంది. మొదటిగా మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అనమాట. సో సిబిటీ ఏ విధంగా జరుగుతుందంటే హండ్రెడ్ మార్క్స్కి సిబిటీ అయితే ఉంటుంది. జనరల్ సైన్స్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ వస్తాయి. మ్యాథమెటిక్స్ నుంచి ఇరవై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై, general awareness and current affairs నుంచి ఇరవై ప్రశ్నలు అయితే వస్తాయి. తొంభై నిమిషాలు అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దివ్యాంగులకు వన్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా వన్ బై థర్డ్ అయితే ఉంటుంది. తెలిసిన వాటికి సమాధానం అయితే తెలిసిన వాటికే సమాధానం అయితే గుర్తిస్తే మంచిదన్నమాట. ఓకే, సో మల్టిపుల్ చాయిస్ విధానంలో మనకు ఈ యొక్క క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ తర్వాత మనం చూస్తే మ్యాథమెటిక్స్ నుంచి ఈ యొక్క సిలబస్ చూద్దాం. సంఖ్యా వ్యవస్థ, బాడ్మస్, భిన్నాలు, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, నిష్పత్తి, అనుపాతాలు, శాతాలు, కాలం పని, కాలం దూరం, సాధారణ వడ్డీ, బారు వడ్డీ, లాభ నష్టాలు, బీజగణితం, త్రికోణమితి, వర్గాలు, వయస్సు, క్యాలెండర్, గణిత గడియారం సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి analysis, alphabetical, number series, coding, decoding, mathematical operations, సంబంధాలు, జంబ్లింగ్, when diagrams, ఈ విధంగా మనకు వీటి నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. జనరల్ సైన్స్ నుంచి అయితే భౌతిక, రసాయన, జీవశాస్త్ర అంశాల నుంచి క్వశ్చన్స్ వస్తాయి. అన్ని కూడా మనకు సిబిఎస్ఈ సిలబస్ అన్నమాట. సో పదవ తరగతి లెవెల్లో మనకు క్వశ్చన్స్ అయితే వస్తాయి. Okay, general awareness, current affairs సంబంధించి శాస్త్ర సాంకేతిక రంగాలు, క్రీడలు, సంస్కృతి, వ్యక్తులు, ఆర్థిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం తదితర విభాగాల నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి.
అఫీషియల్ నోటిఫికేషన్లో మనకు పూర్తిగా మనకు సిలబస్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు తెలుగులో ఉంటే కొంచెం అండర్స్టాండింగ్ అయితే బాగుంటుందని చెప్పి మీకు చూపిస్తున్నా. సో మీరు అఫీషియల్ నోటిఫికేషన్ సంబంధించి వీడియో మీరు చూడాలనుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు ఆ పీడిఎఫ్ అనేది ఏ విధంగా ఉందనేది. అఫీషియల్ నోటిఫికేషన్ తాలూకు పీడిఎఫ్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంచాను. అది మనకు సిక్స్టీ ప్లస్ పేజెస్ అయితే ఉంది. ఓకే, సో అది మనకు కొంచెం ఇబ్బంది అయితే అవుతుందని చెప్పి తెలుగులో ఉన్న ఆర్టికల్ రూపాన్ని మీకు చూపిస్తున్నా. సో దయచేసి అభ్యర్థులు అఫీషియల్ నోటిఫికేషన్ కూడా డౌన్ చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అక్కడ. ఓకే, సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ ఏప్రిల్ పన్నెండు అండి. ఫీ చెల్లింపునకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై మూడు. ఓకే, ఎగ్జామ్ అనేది మనకి ఎప్పుడు ఉంటుందంటే సిబిటి అనేది సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మనకు ఉంటుంది. ఓకేనా? సో పూర్తి వివరాలకు మనకు అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ కూడా మీకు ఇవ్వడం అయితే జరిగింది. అక్కడి నుంచి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్వీకరిస్తున్నారు.
ఫ్రెండ్స్ ఈ ఎగ్జామ్ అనేది మనకు.
ఓకే, మల్టీ సెషన్లో జరుగుతుంది అనమాట. సో నార్మలైజేషన్ కూడా ఉంటుంది ఈ యొక్క ఎగ్జామ్కి. సో ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకేనా? సో దయచేసి వీలైనంత వరకు మీ యొక్క ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేయండి. ఎందుకంటే పదవ తరగతి ఐటీఐ మనకు ఆ విద్యార్హతని ఈ యొక్క పోస్ట్ అన్నిటికీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ ఇటువంటి నోటిఫికేషన్స్ అనేవి రావడం అనేది చాలా కష్టం. సో వీలైనంత త్వరగా అప్లై అనేది చేసుకుని బాగా హార్డ్ వర్క్ అనేది చేయండి. ఎగ్జామ్స్ అనేవి మనం చూస్తే సెప్టెంబర్ అక్టోబర్ నెలకు అంటున్నాడు కాబట్టి చాలా ఎక్కువ టైం అయితే ఉంది. మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. ఓకే, కాంపిటీషన్ మనకి హెవీగా ఉన్నప్పటికీ కూడా మీరు కనుక హార్డ్ హార్డ్ వర్క్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అతి చిన్న వయసులోనే ఈ యొక్క జాబ్స్ అని కొట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఆల్ the best మీ అందరికీ కూడా. దయచేసి వీడియోని షేర్ చేయండి. అఫీషియల్ నోటిఫికేషన్ని మీరు వీడియో డిస్క్రిప్షన్ నుంచి డౌన్ చేసుకోండి. Thank you.